ఇక A P deputy C M Pawan sir మీద మళ్ళొక పారి ఇసుక పడ్డదయ్యా డైమండ్ రాణి రోజా గారు. నువ్వు మళ్ళా ఇప్పుడు గెలికే పని చేస్తున్నావు అని అంటే ఏంది, ఆయనతో పదకొండు సీట్లు కాస్త ఒక్కటికి చేస్తావా ఏందని చెప్పి కారెడ్డాలు ఆడుకుంటా గట్టిగానే కామెంట్లు పెడుతున్నారు. ఓ టీవీ ఇంటర్వ్యూలలో మాట్లాడుకుంటా గతంలో నేను పవన్ కళ్యాణ్ మీద చేసిన మాటలను సమర్థించుకుంటున్నా, తప్పేం లేదనలా. జగన్ ఏలికి ఎంట్రుకను కూడా పవన్ కళ్యాణ్ వీకలేడు అని నేను అప్పట్లో మాట్లాడినా, అయినా అందులో ఏమున్నది తప్పు? ఇప్పుడు కూడా చెప్తున్నా, పవన్ కళ్యాణ్కు ఛాలెంజ్ చేస్తున్నా, నూట డెబ్బై ఐదు సీట్లలో పోటీ చేసి గెలవాలి, జగన్మోహన్ రెడ్డిని ఓడించేందుకే పవన్ కళ్యాణ్ పని చేస్తున్నాడు, మోడీ కాలు పట్టుకొని లోకేష్ కాలు పట్టుకొని గెలిచిండు అనుకుంటా ఇట్లా మళ్ళా నరం లేని నాలుకకు పని చెప్పి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆగ్రహావేశాలకు గురి కాబట్టింది ఈ డైమండ్ రాణి రోజా. ఆయనను నమ్మిన కార్యకర్తల కోసానికి కానీ ఆయన కులానికి చెందిన వాళ్ళ కోసానికి కానీ పవన్ కళ్యాణ్ ఏమి చేయలేదని చెప్పుకుంటా వచ్చింది. సిర్పు తెలుగుదేశం పార్టీని కాపాడేటందుకే పవన్ కళ్యాణ్ పని చేస్తున్నాడు. జనసేన నాయకులు టీడీపీ నాయకుల గురించి మాట్లాడితే జప్పునే సస్పెండ్ చేస్తున్నాడు. ఇక ఇప్పుడు కూడా నేను ఛాలెంజ్ చేస్తున్నా, రాసి పెట్టుకో, జగన్ ఏలి మీద ఎంట్రిక కూడా బీకలేరు అని మళ్ళొక డాంబు పిలిచింది. మరి ఉన్నట్టుండి మళ్ళా ఏపీ డిప్యూటీ సీఎం సార్ మీద నరం లేని నాలుకకు పని చెప్పింది. ఇక దీన్ని బట్టి చూస్తేనే అర్థమవుతున్నది, ఈ అక్కగారు నూట యాభై ఒక్క సీట్లలో ఉన్నటువంటి జగనన్నను పదకొండు సీట్లకు తీసుకొచ్చింది. ఇక ఆ పదకొండు కూడా మాకెందుకు, ఆ ఒక్కటి కూడా పీకి పడేసి జగనన్నను నెంబర్ వన్ గా నిలబెడదాం ఏపీలను చూస్తున్నదా అని కారెడ్డాలు ఆడుకుంటా కామెంట్లు కూడా గట్టిగానే పెడుతున్నారు. ఇప్పుడు ఈ డైమండ్ రాని ఉన్నట్టుండి పవన్ కళ్యాణ్ మీద నరం లేని నాలుకకు పని చెప్పిన ముచ్చట్లల్లా.